ఇదంతా రేపు డిసెంబర్ వచ్చేసరికి మొత్తం మంచుతో నిండిపోద్ది అనమాట. లైన్ ఎక్కడికి ఉంది చూడు, ఓ బాబోయ్ అక్కడికి వెళ్ళిపోయింది లైన్. నయ్యమే, మనం లక్కీగా బాగానే వచ్చాం. ఇదే బ్రహ్మకపాలం. బ్రహ్మకపాలం పిండ ప్రదానాలు చేస్తూ ఉంటారు ఇక్కడ. ఈ పవిత్ర పుణ్యక్షేత్రంలో పితృదేవతలకు అంటే మన ఎవరైతే పెద్దలు ఉన్నారో పితృదేవతలకు తిలోదకాలు ఇస్తే వారికి పుణ్యలోకాల ప్రాప్తి కలుగుతుందని పురాణ ప్రశస్తి. అయితే ఇక్కడ ఏం ఇక్కడ తల్లిదండ్రులు ఎవరైతే తల్లిదండ్రులు లేరో, ఎవరైతే కాలం చేశారో, తల్లిదండ్రులు కాలం తల్లి తండ్రి కాలం చేశారో అటువంటి వారు ఇక్కడ పితృదేవతలకు తిలోదకాలు ఇవ్వవచ్చు. ఇక్కడికి వెళ్ళిన తర్వాత నాకు కూడా ఈ సందేహం వస్తే అప్పుడు పండితుల్ని, మన దగ్గర పండితుల్ని అలాగే అక్కడ కూడా కనుక్కోవడం జరిగింది. వాళ్ళు ఈ క్లారిటీ ఇచ్చారు. ఇది అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం. బద్రీనాథ్కి సమీపంలోనే, బద్రీనాథ్ పుణ్యక్షేత్రానికి పక్కనే రెండు వందల మీటర్ల దూరంలో ఈ పుణ్యక్షేత్రం ఉంది. ఇది అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం కావడంతో ఇక్కడ పెద్దలకు, మన పితృదేవతలకు ఇక్కడ పిండ ప్రదానాలు నిర్వహిస్తారు. ఇక్కడ పిండ ప్రదానాలు నిర్వహిస్తే పితృదేవతలకు మోక్షం కలుగుతుందని, దివ్యలోకాలు ప్రాప్తిస్తాయని విశ్వాసం. అది స్వయంగా దేవతలే తెలియజేశారని చెబుతారు.
అలకనందా నది.
పక్కనే ఈ క్షేత్రం ఉంది. ఈ అలకనంద నదిలోనే ఈ పిండ ప్రదానం కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తారు. స్థల పురాణం ప్రకారం ఈ బ్రహ్మకపాలం అనేది ఎలా వచ్చింది అనేది చరిత్రలో అంటే పురాణ ఇతిహాసాల్లో చెబుతున్న దాని ప్రకారం పరమేశ్వరుడు, ఆదిదేవుడైన పరమేశ్వరుడు బ్రహ్మదేవునికి ఒక సందర్భంలో శిక్షణ విధిస్తాడు. ఆ శిక్షణ విధించిన సందర్భంలో బ్రహ్మదేవుని ఐదో తల పరమేశ్వరుని చేతిలో అతుక్కుకొని ఉండిపోతుంది. ఇది ఎంత ప్ర ముల్లోకాలు తిరిగినప్పటికీ కూడా ఈ బ్రహ్మదేవుని యొక్క శిరస్సు ఏదైతే ఉందో పరమేశ్వరుని చేతి నుంచి వీడిపోదు, అతుక్కొని ఉండిపోతుంది. ఇక్కడ ఈ బ్రహ్మకపాలం అనే క్షేత్రంలో ఇది వైష్ణవ క్షేత్రం. మొట్టమొదట పరమేశ్వరుడు నివాసం ఉండే ఈ క్షేత్రాన్ని బద్రీ నారాయణ స్వామి వారికి ఇచ్చేసి ఆయన కేదార స్వా కేదారేశ్వరికి వెళ్ళిపోయారు. అప్పుడు ఈ బద్రీనారాయణ స్వామి ఇక్కడ కొలువై ఉన్నారు. అటువంటి బద్రీనారాయణ స్వామి క్షేత్రానికి, బద్రీనా బద్రీనాథ్ క్షేత్రానికి వచ్చిన పరమేశ్వరునికి ఈ బ్రహ్మకపాలం అనే ప్రదేశంలో బ్రహ్మదేవుని శిరస్సు వీడి పరమేశ్వరుడికి మొ విమోచనం కలిగింది. అలాగే బ్రహ్మదేవునికి కపాల మోక్షం కలిగింది. అంటే ఈ కపాలం వీడి ఆ బ్రహ్మదేవునికి మోక్షం కలగడంతో ఈ ప్రాంతాన్ని బ్రహ్మ కపాలం అని పేరు సంతరించుకుంది. అటువంటి పుణ్య బ్రహ్మదేవునికే మోక్షం కలిగిన ఈ ప్రదేశం అత్యంత పవిత్రమైనదిగా చెబుతారు. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేయడానికి చాలామందికి సందేహాలు ఉన్నాయి. అయితే మేము అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మన పురో పండితుల్ని అలాగే అక్కడ కూడా మేము ఎంక్వైరీ చేసి కనుక్కోవడం జరిగింది. ఏంటంటే తల్లిదండ్రులు లేని ఎవరైతే తల్లిదండ్రులు కాలం చేస్తారో అటువంటి వారు ఇక్కడ పెద్దలకు పితృతర్పణాలు వదలొచ్చని తెలియజేశారు. ఇది చాలామందికి సందిగ్ధమైన విషయంగానే చెప్పాలి. అందువల్ల చాలామంది చేయడానికి కొద్దిగా వెనకాడతారు. అది తప్పు. ఇక్కడ పెద్దలను కనుక్కొని నేను చేయడం జరిగింది. ఇక్కడ ఏ భాషకు సంబంధించిన పండితులు వాళ్ళే ఉంటారో. ఇక్కడ మనం ఆంధ్రప్రదేశ్ అని తెలుగువారు అని చెప్తే ఆ తెలుగు పంతులు, తెలుగు పురోహితులు, అంటే తెలుగు పండితులు ఇక్కడికి వచ్చి మన మనకి విషయం అంతా తెలియజేసి మన ఆచార వ్యవహారం ప్రకారంగానే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అది మనం వాళ్ళతో మాట్లాడుకునే దీన్ని బట్టి అక్కడ ఎంత ఖర్చు అవుతుంది అనేది ఉంటుంది.